nagarkurnool జిల్లా పరిధిలోని అచ్చంపేట నియోజకవర్గం అంటే అత్యంత వెనుకబడిన ప్రాంతం. అచ్చంపేట నియోజకవర్గంలో నిరక్షరాస్యులు ఎక్కువ మంది, అక్కడ చెంచులు లేదంటే ఆటవిక జాతి అత్యధికంగా ఉంటుంది. అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గంలో గిరిజన సోదరులు తండాలు ఎక్కువగా ఉన్నట్టు కల్వకుర్తి నియోజకవర్గంలో ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా ఈ nagarkurnool జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఏంటంటే అన్ని విభాగాల్లో వెనుకబాటుకు గురి కావడం, నిరక్షరాస్యత అధికంగా ఉండడం, అక్షరాస్యతలో వెనుకబాటుకు గురి కావడం. అదేవిధంగా ఈ అంశానికి సంబంధించి ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో ఈ nagarkurnool జిల్లా వ్యాప్తంగా నిరక్షరాస్యుల నుండి ప్రజలు లింగ నిర్ధారణ పరీక్షలు జోరుగా కొనసాగడం జరుగుతుంది. అయితే గుట్టుగా లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి DM&HO Sudhakar Lal ఎలాంటి చర్యలు తీసుకోడు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దశాబ్దాల కాలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు దాటి కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రి అయిండు. ఇక ముచ్చటగా మూడోసారి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. అంటే ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ మారుతున్నారు. ఎంతో మంది ఓటర్లు చచ్చిపోయారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి DM&HO మాత్రం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కావడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈయన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రుల అండదండలతో ఇష్టారీతిగా వ్యవహరించడం జరుగుతుంది. ఈయనని ఎవడు కూడా బదిలీ చేయలేడు. టీఆర్ఎస్ పార్టీ అధికారం కూకటి వేలతో పెకిలించుకుపోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల కాళ్ళొత్తుతో కాలబేరం చేయడం జరుగుతుంది ఈ DM&HO. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లింగ నిర్ధారణ పరీక్షలు nagarkurnool జిల్లాలో జరుగుతున్నప్పటికీ, అదేవిధంగా ట్రాన్స్ఫర్ల విషయంలో ఈయనతోని సఖ్యతగా లేని ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, ఈయన చెప్పినట్లు వినని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అది మహిళా ఉద్యోగులు కావచ్చు, పురుష ఉద్యోగులు కావచ్చు, వాళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది సుధాకర్ లాల్. ఈయనకు సంబంధించిన బాధితులు అనేక మంది కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతం ఈ nagarkurnool జిల్లా వ్యాప్తంగా. ఈయన చెప్పినట్టు వింటేనేమో చెప్పిన స్థానానికి బదిలీ అయిపోతారు. ఈయన చెప్పినట్లు వినకుండా వ్యవహరిస్తే మాత్రం, నిబంధనల ప్రకారం మేము నడుచుకుంటుంటే మాత్రం ఇష్టము లేకున్నప్పటికీ కూడా ట్రాన్స్ఫర్లు చేస్తూ దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఈ లింగ నిర్ధారణ పరీక్షలు జోరుగా జరుగుతున్నా, అదేవిధంగా కరోనా సమయంలో ఆర్ఎంపీ డాక్టర్లకు వైద్యం చేసే అర్హత లేదని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఎంపీ ఆసుపత్రులను, ఆర్ఎంపీ కేంద్రాలు, చికిత్స కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కానింగ్ సెంటర్లను, ఆర్ఎంపీ వైద్యులను చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో నిర్వహించేటటువంటి స్కానింగ్ సెంటర్లను అన్నింటిని కూడా సీజ్ చేయడం జరిగింది. కానీ ఈ సుధాకర్ లాల్ అనే వ్యక్తి వాటన్నిటిని కూడా తిరిగి ఓపెన్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేసినప్పటికీ కరోనా కష్టకాలంలో వాళ్ళకి పరీక్షలు నిర్వహించేందుకు అర్హత లేనటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు కరోనా తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళకి ఏ విధంగా అర్హత వచ్చింది, వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా ఈ సుధాకర్ లాల్ ఏమైనా చదువు చెప్పిండా, వాళ్ళని ఏమైనా ఎంబీబీఎస్లు చేసిండా? ఇప్పుడు ఈ nagarkurnool జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ల ఆస్తులు కనుక ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, కోట్లాది రూపాయలు వీళ్ళు సంపాదించడం జరిగింది. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కూడా, వైద్య వృత్తిలో నిపుణులైన డాక్టర్ కూడా సంపాదించినటువంటి కోట్లాది రూపాయల ఆస్తులు ఈ ఆర్ఎంపీ డాక్టర్లు సంపాదించడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళ అర్హతకు మించి ఇష్టారీతిగా వ్యవహరించి స్లిప్పుల్లో టాబ్లెట్లు రాయడంతో పాటు, ఇంజక్షన్లు ఇవ్వడంతో పాటు, గ్లూకోజ్లు ఎక్కించడంతో పాటు వాళ్ళు ప్రత్యేకంగా స్కానింగ్ సెంటర్లను ఏర్పాటు చేసుకుని స్కానింగ్ సెంటర్లను కూడా నిర్వహిస్తూ లక్షల కోట్లాది రూపాయలు సంపాదిస్తూ వందలాది ఎకరాలతో పాటు పదుల సంఖ్యలో బిల్డింగ్లు నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల ప్రాణాలతో చెలగాట మాడడం జరుగుతుంది. దీని అంతటికి కారణం కేవలం సుధాకర్ లాలే. వీళ్ళందరిపైన ఎవరిపైన ఈయన చర్యలు తీసుకోడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా nagarkurnool జిల్లాలోనే ఈ తంతు ఇంత జరుగుతున్నా, లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతూ తల్లి గర్భంలోనే బాలికలను చంపుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోడు. ఆర్ఎంపీ డాక్టర్లు ఇష్టారీతిగా పరీక్షలు టెస్టులు నిర్వహిస్తూ ఇష్టారీతిగా వ్యవహరిస్తున్న ఎవరైనా జర్నలిస్టులు ఆర్ఎంపీ డాక్టర్లు ఈ విధంగా వాళ్ళ పరిధికి మించి వైద్యం నిర్వహిస్తున్నారని వార్తలు రాస్తే వాళ్ళపైనే పోలీస్ స్టేషన్లో, స్థానిక పోలీస్ స్టేషన్లు మమ్మల్ని వేధింపులకు గురి చేయడం జరుగుతుందనే కోణంలో జర్నలిస్టుల పైన కూడా కేసులు పెట్టే ప్రయత్నం, ఫిర్యాదు చేస్తే ధైర్యం వీళ్ళు చేస్తున్నారు అంటే సుధాకర్ లాల్ యొక్క వెన్ను దన్ను ఎంతగా ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. అంటే వాళ్ళు చేసే తప్పులను జర్నలిస్టులు ఎత్తి చూపినా వాళ్ళకున్న లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన క్రమంలో మేము ఏమైనా చేయొచ్చు, డబ్బు ఆశ చూపి పోలీస్ స్టేషన్లలో లేదంటే వీళ్ళపైన జర్నలిస్టుల పైన చర్యలు తీసుకోవాలి, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల అండతోని వాళ్లకు పదో పరకు డబ్బులు ఇట్లా విసిరేసి కుక్కకు బొక్కేసినట్టు రాజకీయ నాయకులకు ఇచ్చేసి వాళ్ళతోని పైరవి చేయించి కూడా జర్నలిస్టుల మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా కులాన్ని కూడా వెనుక వేసుకొని కులాంతోని కూడా బెదిరించడం జరుగుతుంది. జర్నలిస్టులు ఎవరైనా వార్తలు రాస్తే మేము చిట్ట చివరికి వాళ్ళు చేసేది ఏమీ లేక అట్రాసిటీ కేసును ముందుకు తీసుకొచ్చి ఆ విధంగా కూడా బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ అవినీతి అక్రమాలు కానీ, నిబంధనలకు విరుద్ధంగా కానీ, వాళ్ళ అర్హతకు మించి వైద్యం చేయడం కానీ ఆపడం లేదు. ఇవన్నీ ఆపకుండా ఉండడానికి కేవలం ఒకే ఒక గనుడు సుధాకర్ లాల్ మాత్రమే. ఈయనను ట్రాన్స్ఫర్ చేసే మొగోడు కానీ మునగాడు కానీ ఇక రాడు, రాలేడు. ఏ మంత్రికి కూడా ఇది సాధ్యం కాదు, ఏ ముఖ్యమంత్రికి కూడా సాధ్యం కాదు, ఏ ఎమ్మెల్యే కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఆయనకు ఎవరికి ఏ ఎమ్మెల్యేకి ఏం చేయాలో ఆయనకి తెలుసు, ఏ మంత్రికి ఏం చేయాలో ఆయనకు తెలుసు, ఏ ముఖ్యమంత్రి మారినా ఆయనని ఏమీ చేయలేడు. ఒక నిమిషం చెప్పాలంటే చేయలేడు. ఇక దీనికి సంబంధించి వార్త ఒకసారి మనం గమనిస్తే గుట్టుగా మళ్ళీ ఈయన ఏమంటాడంటే వార్త రాసిన ప్రతిసారి ఈయనకు ఫోన్ చేసి ఏం సార్ ఇది జరుగుతుందని అంటే, ఓహో మేము మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం. ఇది ఒక్కటి ఉంటుంది. సంవత్సరాలుగా ఈయన చెప్తున్నది ఇదే, మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం అనడమే ఈయన పని, అంతకు మించి ఈయన చేసేది ఏమీ లేదు. ఇక గుట్టుగా లింగ నిర్ధారణ, ప్రైవేట్ ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్ పై ప్రత్యేక పర్యవేక్షణ కరువు, యథేచ్ఛగా సాగుతున్న పరీక్షలు, అబార్షన్లు, కాసుల కోసం కక్కుర్తి పడుతున్న ఆర్ఎంపీలో నామమాత్రపు తనిఖీలతో సరిపెడుతున్న అధికారులు, కలెక్టర్ సమీక్ష నిర్వహించిన ఫలితం శూన్యం. మాతృత్వం మహిళకు ఒక గొప్ప వరం. ఆడ మగ అన్న వివక్ష లేకుండా ఇద్దరిని సమానంగా చూడాల్సిన సమాజంలో నేటికి ఆడపిల్లలపై వివక్ష కొనసాగుతూనే ఉంది. లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం తెలుసుకోవడం నేరం అయినప్పటికీ కొందరు వైద్యులు కాసులకు కక్కుర్తి పడుతున్నారు. పలు ప్రైవేట్ ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్లలో గుట్టుగా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జిల్లాలో 158 ప్రైవేట్ ఆసుపత్రులు ఉండగా 58 స్కానింగ్ సెంటర్లు కొనసాగుతున్నాయి. 21 స్కానింగ్ సెంటర్లు పనిచేయడం లేదని సమాచారం. వైద్య ఆరోగ్య శాఖ అధికారుల పర్యవేక్షణ కొరవడంతో కొన్ని ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్లలో యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలతో పాటు అబార్షన్లు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న విజయ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో చాలా రోజులుగా స్థాయికి మించి వైద్యంతో పాటు అబార్షన్లు సైతం చేస్తున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఫిర్యాదులు రావడంతో ఈ నెల 6న తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రథమ చికిత్స కేంద్రంలో మందులు, పలు స్కానింగ్ సెంటర్లకు సంబంధించిన రిపోర్టులను అధికారులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అయితే అధికారులు స్వాధీనం చేసుకున్న స్కానింగ్ రిపోర్టులో ఏ సెంటర్లకు సంబంధించిన విషయాలపై సమగ్ర విచారణ జరిపితే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే ఆస్కారం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ ఇదే సుధాకర్ వాళ్ళతో మాట్లాడతాడు, ఈ జర్నలిస్టులతో మాట్లాడతాడు ఆయన, అదేవిధంగా ఈ స్కానింగ్ సెంటర్లతో మాట్లాడతాడు, ఆర్ఎంపీ డాక్టర్లతో మాట్లాడతాడు. ఈయన కన్సర్న్లోనే ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఏడ తనిఖీలు చేసినా ఈ nagarkurnool జిల్లాలో ఏడ ఏం చేసినా ఈ ఆర్ఎంపీ డాక్టర్లను ఏమీ చేయలేడు. ఒక ఆర్ఎంపీ ప్రథమ చికిత్స కేంద్రంగా చెప్పుకున్నట్టు ఆర్ఎంపీ ఆసుపత్రులు ఎక్కడ కూడా ఒక్కటి కూడా సీజ్ చేయలేడు, ఆపలేడు. ఎందుకంటే వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించారు. వాళ్ళకి రాజకీయ నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలో తెలుసో, ఈ జిల్లాకు సంబంధించిన అధికారి నెల నెల ఎంత తీసుకుంటున్నాడో ఈ సమాజంలోని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. లేకుంటే ఎందుకు ఈయన అవినీతి అక్రమాలకు పాల్పడుతూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు ఇలా కులమూలనా, లేదంటే ఇలా చుట్టాలనా, లేదంటే ఈయన కింద పనిచేస్తున్నారనా, లేదంటే ప్రతి నెల మామూలు పంపుతున్నారనా తేలాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తేలాల్సింది, విచారణ జరిపించాల్సింది, తనిఖీలు చేయాల్సింది ఆర్ఎంపీ ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్లు, ప్రైవేటు ఆసుపత్రుల పైన కాదు. ఇక్కడ మొత్తం తనిఖీ చేయాల్సింది సుధాకర్ లాల్ పైన విచారణ జరిపించాలి. రాష్ట్ర ప్రభుత్వంలోని రాష్ట్ర వైద్య ఆరోగ్యకు సంబంధించి సుధాకర్ లాల్ పైన విచారణ జరిపించాలి. సుధాకర్ లాల్కి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 10 నుంచి 12 ఏళ్ల క్రింద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు కొనుగోలు చేసిండు, ఎంత స్థాయిలో ఆయనకు ఆస్తులు ఉన్నాయని కోణంలో సుధాకర్ లాల్ పైన విచారణ జరిపిస్తే స్పష్టంగా ఇవన్నీ కూడా బంద్ అవుతాయి. సుధాకర్ లాల్ పైన ఎవరు ఈ కేంద్ర బిందువు ఎవరైతే ఉన్నారో కేంద్ర బిందువు పైన కాకుండా పక్కకు గురి పెడితే ఏం లాభం వస్తుంది చెప్పండి? పక్కకు గురి పెట్టకుండా సుధాకర్ లాల్ పైన ఖచ్చితంగా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. కనిపించని మార్పు జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలతో పాటు స్కానింగ్ సెంటర్ల నిర్వహణతో ఇటీవల కలెక్టర్ ఉదయ్ కుమార్ సమీక్ష నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు జరిపితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన మార్పు కనిపించడం లేదు. అచ్చంపేట, కల్వకుర్తి, కొల్లాపూర్, nagarkurnool నియోజకవర్గాలలోని ప్రైవేట్ ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్పై సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు నిఘా పెంచడంతో పాటు తరచూ తనిఖీలు, సమీక్షలు నిర్వహిస్తే మార్పు వచ్చే అవకాశం ఉంది. లింగ నిర్ధారణ పరీక్షలు, అబార్షన్ నిర్వహించే ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్ల అనుమతులను శాశ్వతంగా రద్దు చేసే అందరిలో భయం ఏర్పడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. స్థాయికి మించి ఆర్ఎంపీల వైద్యం జిల్లాలో దాదాపు 300కు పైగా ఆర్ఎంపీలు ప్రథమ చికిత్స కేంద్రాలను నిర్వహిస్తున్నారు. వీరిలో కొందరు స్థాయికి మించి వైద్యం అందిస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. జిల్లా కేంద్రంలోని ఓ ప్రథమ చికిత్స కేంద్రంలో ఇటీవల మహిళకు అబార్షన్ చేయగా తీవ్ర రక్తస్రావమైంది. ఆమెను చికిత్స నిమిత్తం జనరల్ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా జిల్లా ఆసుపత్రికి ఎదురుగా ఆర్ఎంపీలు నిర్వహిస్తున్న క్లినిక్లలో పలువురు చికిత్స కోసం వచ్చి మృత్యువాత పడ్డ ఘటనలు లేకపోలేదు. కొన్ని ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లలో ఆర్ఎంపీలు కుమ్మకై లింగ నిర్ధారణ పరీక్షలు సైతం నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రత్యేకంగా అచ్చంపేట నియోజకవర్గంలో, అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో పుట్టగొడుగులాగా ఆర్ఎంపీ వైద్యుల ఆసుపత్రులను ఏర్పాటు చేయడం జరిగింది. గల్లీ గల్లీలో ఉన్నాయి. ఈ గల్లీ గల్లీలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ అందరూ కూడా ఆ సుధాకర్ లాల్ కిందనే పనిచేయడం జరుగుతుంది. ఆయనకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఎలాంటి చర్యలు ఉండవు. అయితే ఇంత పెద్ద వార్త రాసినటువంటి జర్నలిస్ట్ సోదరుడు ఈయనకి ఫోన్ చేసి ఆయన ఏమంటాడంటే, చర్యలు తీసుకుంటాం, మా దృష్టికి వస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఏ పేపరు అడిగినా, ఎవడు ఫోన్ చేసినా, ఏ జర్నలిస్ట్ ఫోన్ చేసినా ఈయన చెప్పేది, సుధాకర్ లాల్ చెప్పేది ఇది ఒకటే మాట. అంటే ఫైనల్ టచ్ అనేది ఒకటి ఉంటుంది కదా. సినిమా, ప్రతి సినిమా, తెలుగు సినిమాలో ఇంటర్వెల్ ఇట్లా ఏ విధంగా అయితే వీక్షకులను ఏ విధంగా సస్పెన్స్ గురి చేయడం జరుగుతుందో, లేదంటేనేమో క్లైమాక్స్ ఫైట్ ఏ విధంగా అయితే ఉంటుందో, అదే విధంగా సుధాకర్ లాల్ క్లైమాక్స్ ఏముంటుందంటే, మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం మా దృష్టికి వస్తే అంటాడు ఆయన. గదే ఆయన చేసే డ్యూటీ.